హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Geetha Prakash 01. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి కనుమ రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేవగానే ముగ్గులు అయితే పెట్టేసుకుంటాం కదా. మనకి ఏ ఫెస్టివల్ అయినా సరే మంచి పాజిటివ్ వైబ్ రావాలంటే మనకి స్టార్ట్ అయ్యేదే ముగ్గు నుంచి కదా. ఇంక ఈరోజు మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాము. అసలు ఎంత బాగా అనిపించిందంటే ఇవాళ నా ఇంటి ముందు ముగ్గు ఇలా చూడంగానే అసలు ఇంకా పండగంతా ఇక్కడే అన్నట్టు అనిపించింది అనమాట నాకు. నేనైతే వేయలేదు ఈ ముగ్గు, ఇంకా అమ్మ అయితే వేసింది. నేను లోపల ఇంకా రెడీ అవుతున్నాను, ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళాను. ఇంకా వచ్చేలోపు మొత్తం కూడా ఇలా ముగ్గు అయితే పెట్టేసి సడన్గా బయటికి రాగానే ఇంత మంచిగా అనిపించింది అనమాట ఆ ముగ్గు చూడగానే. ఇంకా వెంటనే షూట్ చేశాను మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా ఐటమ్స్ అన్నీ కూడా అమ్మ అయితే కుక్ చేస్తుంది. ఇంక ఇక్కడ నేను అంటే రెడీ అయితే అవ్వలేదు, ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ సామాన్లు అవన్నీ కూడా ఒకసారి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని తడి లేకుండా తుడిచేసుకున్నాను. ఇంకా మా అత్తయ్య ఫోటోకి కూడా తడితో క్లాత్ ఒకసారి క్లీన్ చేసేసి మంచిగా అయితే బొట్టు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నిజంగా ఇలా బొట్టు పెడుతున్నప్పుడు ఎంత బాధ అనిపించిందంటే నాకు, ఇలాంటి అంటే ఉన్నప్పుడు మనకి వాల్యూ అనేది ఏది తెలియదు, మనుషుల వాల్యూ. లేనప్పుడు దూరమైనప్పుడు వాళ్ళ వాల్యూ నిజంగా అర్థమవుతుంది. నాకే ఇలా ఉందంటే మా హస్బెండ్కి ఎలా ఉంటుందా అని నాకు అసలు నిజంగా ఆ రోజు దిమ్మ అయితే తిరిగిందనమాట. ఇంక ఇలా మంచిగా మా హస్బెండ్ అయితే డెకరేట్ చేసేసారు మా అత్తయ్య ఫోటోకి. నేనైతే రెడీ అవ్వడానికి వెళ్ళా. ఇంకా మా అమ్మ మా బుడ్డోని కూడా రెడీ చేసేసింది స్నానం చేపించేసి. ఇంకా మా హస్బెండ్ ఎందుకో తెలీదు అలా కూర్చున్నారనమాట వాళ్ళ అమ్మ ఫోటో ఎదురుగా. ఇంకా మా బుడ్డదాన్ని కూడా అలా పట్టుకుని కూర్చుంటే ఇంకా మా బుడ్డోడు కూడా వచ్చి ఒళ్ళో కూర్చున్నాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఫోటో అలాగే చూస్తూ ఉన్నాడు అనమాట మా అత్తయ్యని. నాకు అప్పుడు అనిపించింది అనమాట, అంటే కొంచెం బాధ ఉంటుంది కదా ఎవరికైనా, ఇలాంటి డే ఇలా దీపం వెలిగించి ఇలా చేయాలంటే కొంచెం ఎవరికైనా బాధ ఉంటుంది. ఇంకా నేను మా హస్బెండ్ అసలు ఏం డిస్టర్బ్ చేయాల. ఇంకా మా హస్బెండ్ కూడా నేను అలా చూస్తున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ వరకు కూడా అలాగే కూర్చున్నారు. ఇంకా నేనైతే రెడీ అవ్వడానికి అయితే వెళ్ళాను. ఇంకా మా హస్బెండ్ అయితే నేను రెడీ అయ్యి వచ్చేలోపు మా హస్బెండ్ అయితే దీపం అంటే పూజ చేసేయమని చెప్పి, ఎందుకంటే టైం అయిపోతుంది అనమాట. మా అత్తయ్య ఫోటోకి దీపం పెట్టాలి ఫస్ట్. మా ఇంట్లోనే మేము ఫస్ట్ పూజ చేసిన తర్వాత మా అత్తయ్య ఫోటోకి దీపం అయితే పెడతాము. ఇంకా ఫెస్టివల్ టైము పండగప్పుడు ఇంట్లో యజమాని ఎప్పుడు వెలిగించకపోయినా ఇలాంటి ఫెస్టివల్ టైమ్స్లో అయినా ఇంటి యజమాని మగ వ్యక్తి వెలిగిస్తే చాలా మంచిదని చెప్పైతే నేను ఈ మధ్య తెలుసుకున్నాను. రోజు దీపం పెట్టలేకపోయినా కనీసం ఇలాంటి ఫెస్టివల్ టైంలో అయినా పెట్టించడానికి మీరు కూడా ట్రై చేయండి. మా హస్బెండ్ కూడా నేను అసలు ఊరుకోను అనమాట, రోజు పెట్టమని అయితే నేను అనను, కానీ ఇలాంటి టైం ఇలాంటి ఫెస్టివల్ టైమ్స్లో అయినా పెట్టమని అయితే కొంచెం చెప్తే వింటారనమాట. రోజు అంటే పాపం ఆయనకు కూడా కుదరదు, పిల్లలతో అసలు అవ్వట్లేదు మాకు కూడా. ఇంకా నేను కూడా మా హస్బెండ్ పూజ చేసిన తర్వాత నేను రెడీ అయ్యి వచ్చి ఒకసారి దండం పెట్టుకుని హారతి ఇచ్చేసి ఇంకా నేను కూడా దండం అయితే పెట్టేసుకుని నా కష్టాలన్నీ కూడా ఆ దేవుడికైతే చెప్పేసుకున్నాను. ఇలా మా హస్బెండ్ చేసిన నాకు కూడా ఉంటుంది కదా, ఇలా పండగ రోజు మంచిగా దండం పెట్టుకోవాలి దేవుడికి, మంచిగా పూజ చేసుకోవాలని చెప్పి ఇంక నేను రెడీ వచ్చి నేను కూడా ఇంకా దండం పెట్టేసుకున్నా. ఇంకా మా పూజ గది చూసేయండి ఎంత బాగుందో, నాకైతే అసలు ఎంత బాగా నచ్చిందో ఆ రోజు. ఎన్నిసార్లు చూసుకున్నా నా దిష్టే తగిలిద్దేమో అనిపించింది ఆ రోజు నా దేవుడి గది. నిజంగా నాకు ఇంకా ప్లేస్ లేదు కానీ లేకపోతే ఇంకా మంచి డెకరేట్ చేసుకునేదాన్ని. బట్ నాకు దేవుడి గది అనేది అసలు ప్లేస్ లేదు, ఉన్నంతలోనే చేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా దేవుడి దగ్గర నేను కూడా ఇంకా హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకుని మా అత్తయ్య ఫోటో దగ్గరికి వచ్చి ఇంకా నేను చేయాల్సినవి అన్నీ కూడా చేసుకుంటున్నాను. ఇంకా కొన్ని పూలు అయితే మిస్ అయినాయి అనమాట. మళ్ళీ ఆ పూలు అయితే తెప్పించేసి మళ్ళీ నేను ఇంకా ఇలా డెకరేట్ అయితే చేస్తున్నాను. ఎంత పూలు ఉంటే అంత మంచిగా కనిపిస్తుంది మా అత్తయ్య అని చెప్పి నేను ఇంకా మంచిగా అసలు పూలన్నీ కూడా తెప్పించేసి మంచి డెకరేట్గా చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇలాగ ప్రమిదలతో వెలిగిస్తాం మేము. ఇంకా ప్రమిదలకి బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. గంధం పసుపు రాసేసి ఇంకా రెడీ అయితే చేస్తున్నాను. ఇప్పటికే చాలా టైం అయిపోయింది, 6కి లేచాను. మా అమ్మ అయితే పాపం 4కే లేచింది కుకింగ్ చేయాలని చెప్పి. నైట్ నాకు నిద్ర లేదని చెప్పి ఇంకా మా అమ్మ నన్ను 6కి లేపింది అనమాట. ఇంకా 6కి లేచి గబగబా పిల్లల పనులు చూసుకుని నా పని చూసుకుని నేను రెడీ అయ్యేసరికి టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా గబగబా అన్నీ కూడా చేస్తున్నాను. ఒక టైం అనేది ఉంటుంది కదా, ఆ టైంలో మనం చేసేయాలి. ఇంకా మొత్తం కూడా రెడీ చేసేసుకుని ఇంకా మా అమ్మ మొత్తం కూడా ఐటమ్స్ అన్నీ కూడా వండేసింది. అంటే మేము మా అత్తయ్యకి దీపం పెట్టిన తర్వాత అంటే కొంతమందిని పిలిచి ఇంకా ఇలాగా తాంబూలం అయితే ముత్తైదులకి తాంబూలం అయితే ఇస్తాం మేము సంక్రాంతి రోజున. ఇంక ఇలాగ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం. ఇంకా అమ్మ అయితే ఐటమ్స్ అన్నీ కూడా కుక్ చేసేసింది. ఒకసారి చూపిద్దామని అయితే ఇంకా షూట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే పరవన్నం అండ్ నెక్స్ట్ వచ్చి చింతపండు పులిహోర. మేము ఇంకేంటంటే పొంగల్ వేస్తామన్నమాట. దీని పేరు నాకు కూడా ఐడియా లేదు, ఇంకా అమ్మ చేసేసింది అనమాట. ఇంక ఇలా తాంబూలం రెడీ చేసేసుకున్నాము. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి, చెప్పాలంటే మా అమ్మ అన్నీ రెడీ చేసింది పాపం. ఇంకా నేను ఇంకా పిల్లల్ని చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవడము, ఒక పక్కన కుకింగ్ చేయడం అయితే అమ్మే చేసింది అనమాట. అందుకే కొంచెం నాకు కరెక్ట్ టైంలో అయిపోయింది. ఇంకా మా హస్బెండ్తో మా అత్తయ్యకి పెట్టాల్సినవన్నీ కూడా మా హస్బెండ్తో పెట్టించేసి మా దీపం అయితే పెట్టించేస్తున్నాను. మా హస్బెండ్తో అన్నీ కూడా చేపిస్తున్నాను, వాళ్ళ అమ్మాయి కదా. నిజంగా మా హస్బెండ్ అలా 10 మినిట్స్ మా అత్తయ్య ఫోటో ఎదురుంగా కూర్చుని ఏంటో మా అత్తని అలా చూసారనమాట ఇవాళ. నాకైతే అసలు భలే కళ్ళు నిజంగా నీళ్ళు కారిపోయినాయి. ఇంకా మొత్తం కూడా దీపం వెలిగించేసి ఇంకా అక్షంతలు వేసి దండం అయితే పెట్టుకోమని చెప్పాను. ఇంకా మా తర్వాత మా అత్తయ్యని తలుచుకుని మేమిద్దరం కూడా ఇంకా మా అత్తయ్యని తలుచుకుని ఇంకా శారీ తాంబూలం అయితే పెట్టేస్తున్నాము. నేను మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్లో ఇది సెకండ్ ఇయర్ అనమాట నేను ఇలా చేసుకోవడం. మధ్యలో 3 ఇయర్స్ అయితే మిస్ అయింది, ఆ హెల్త్ ఇష్యూస్, ప్రెగ్నెన్సీ వల్ల మేమైతే చేసుకోలేకపోయాము. నాకు కూడా తెలియదు, అన్నీ కూడా తెలుసుకుని ఎలా చేయాలి ఏంటి అన్నీ తెలుసుకుని అయితే మేము చేస్తున్నాం అనమాట. ఇంక ఇలా ధూపం అయితే చూపించాలి కదా మొత్తం అయిపోయిన తర్వాత.
ఇంకా మా అత్తయ్యకి ధూపం అది అంతా వెలిగించేసి ఇంకా ధూపం అయితే చూపించేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుని, ఏదైనా తప్పు అయి ఉంటే క్షమించు అత్తయ్య, నాకు తెలిసినంతలో నేను చేసుకుంటున్నాను అని చెప్పి అయితే ఇంక ఇలాగైతే ధూపం చూపించేసి ఇంకా పెట్టేస్తున్నాం. మా హస్బెండ్కి కూడా తెలియదు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి పాపం. ఇంకా అన్నీ నేనే తెలుసుకుని మొత్తం కూడా ఇంకా నేనే చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టించేసాం మా హస్బెండ్తో. ఇంకా కొట్టించేసి ఇంకా దండం అయితే పెట్టేసుకుని ఇంకా అమ్మకైతే నేను శారీ పెడదాం అనుకున్నాను ఈ సంక్రాంతికి. ఇంక ఇలాగా తాంబూలంతో పాటు ఇంకా శారీ కూడా పెట్టేసి మా అమ్మ దగ్గర ఫస్ట్ ఆశీర్వాదం తీసుకుని ఇంటి దగ్గర ఒక ఐదుగురు ముత్తైదులను అయితే పిలవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు మా అమ్మకి ఫస్ట్ తాంబూలం ఇచ్చేసాను. ఇంకా తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వచ్చారనమాట. ఇంకా వాళ్ళందరికీ మా అత్తయ్య దగ్గర అక్షంతలు వేయించి దండం పెట్టించి ఇంకా తర్వాత నేను తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర మేమైతే ఆశీర్వాదం తీసుకుందాము అని చెప్పి ఇంకా ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. ఇంకా అందరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్లో అయితే వచ్చారు. నాకు నిజంగా ఎంత హాయి అనిపించింది అంటే ఇవాళ మొత్తం అయిపోయిన తర్వాత చాలా బాగా మనశ్శాంతిగా ఉందన్నమాట. చాలా టెన్షన్ అనిపించింది అనమాట. అమ్మో ఎలా చేస్తాము, మా అత్తయ్యకి ఎలా దండం పెట్టుకోవాలో, టైంకి చేయగలమా లేదా, పిల్లలతో అయ్యిద్దా లేదా, నేను కరెక్ట్గా చేయగలనా లేదా అని చాలా క్వశ్చన్ క్వశ్చన్ మార్క్ అనమాట. కనుమ రోజు ఎలా చేయాలి ఏంటని చాలా భయం భయంతోనే ఉన్నా నేనైతే మాత్రం. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే నా మీద మొత్తం భారం వేసేస్తారనమాట. అన్నీ నువ్వే చూసుకో, కావాల్సిన చెప్పు నేను తెస్తాను అనేస్తారు. ఇంకా నేనేంటంటే కరెక్ట్గా చెయ్యాలి, మా అత్తయ్యకి కరెక్ట్గా ఆ రోజు చేసి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి, మంచిగా చేసుకోవాలని నేను అనుకుంటాను. ఇంక మొత్తం నా మీద భారం వేసి నేనే కరెక్ట్గా చేస్తానని మా హస్బెండ్ ఏం పట్టించుకోరనమాట. ధీమాగా ఉంటారు, అన్నీ అదే చూసుకునిద్ది అని చెప్పి. ఇక కావాల్సిన ఏదున్నా ఆయన తెచ్చేస్తారనమాట. ఇంకా ఇలాగా మంచిగా జరిగింది, అన్నీ తెలుసుకొని కరెక్ట్గా చేశాను. ఎంత బాగా అనిపించిందో. ఇలాగా ఒక్కొక్కరు మా ఇంటికి వచ్చి మా అత్తయ్యకి లక్షింతలేసి వాళ్ళ దగ్గర మేము ఆశీర్వాదం తీసుకున్నప్పుడు నాకు నిజంగా అనిపించింది మా అత్తయ్య వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తుంది అని చెప్పి నిజంగా మనస్ఫూర్తిగా అనిపించింది అనమాట. ఒక్కసారిగా ఆశీర్వాదం మా హస్బెండ్ నేను తీసుకున్నప్పుడు మా అత్తయ్య మమ్మల్ని దీవిస్తుంది అనిపించింది. ఎందుకో తెలీదు, చాలా జెన్యున్గా అనిపించింది అనమాట. ఇంకా నిజంగానే మా అత్తయ్య వచ్చిందేమో, నాకే అలా అనిపించిందేమో నిజంగా అనిపించింది, హాయిగా అనిపించింది అనమాట. ఆ రోజు మనశ్శాంతిగా అందరి దగ్గర దీవెనలు తీసుకున్నాం మేము, పండగ బాగా చేసుకున్నాం. మా అత్తయ్యకి కూడా మంచిగా చేసామన్నమాట. ఆ రోజు దండం పెట్టుకోవడం కానీ అన్నీ కూడా కరెక్ట్గా జరిగినాయి. చాలా బాగా అనిపించింది. మెయిన్గా మా అమ్మ ఉందన్నమాట, నా బ్యాక్ బోన్, నా స్ట్రెంగ్త్. ఆ రోజు మా అమ్మ ఉండడం వల్ల అన్నీ కరెక్ట్గా ఏది మిస్ కాకుండా మంచిగా చేసుకున్నాం మేము. చాలా హాయిగా అనిపించింది. మా అత్తయ్య చూడండి ఎంత కలకలలాడిపోతుందో, ఎంత బాగుందో కదా అసలు. ఆ పువ్వులతో నింపేశాను అనమాట మా అత్తయ్యని. చాలా హాయిగా మనశ్శాంతిగా ఉందన్నమాట ఆ రోజు. ఇంకా తర్వాత ఇంకా మేము ఒకసేపు రెస్ట్ తీసుకుని 4కి 4:30కి అలా బయటకు అయితే వచ్చాము పందాల దగ్గరికి. కనుమ అంటే ఇంకా లాస్ట్ కదా. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ ఇంకా పందాల దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పా. ఇంకా ఫస్ట్ టైం అనమాట నేను ఇలా రావడము. అసలు ఒక్క నిమిషంలో 1 మినిట్లో లక్షలు లక్షలు సంపాదించేస్తున్నారు ఇక్కడ. నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా, అమ్మో పందాలంటే ఇలా ఉంటుందా, ఇలా చేస్తారా, అసలు ఇంత సంపాదిస్తారా అని. అంటే మనం పందాలు వేసంటే పెద్దవాళ్ళం కాదు కానీ చూసేంత చిన్నవాళ్ళం కదా. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళతో పాటు నేను కూడా చూసి ఎంజాయ్ చేశాను అనమాట. ఇదే అండి వాళ్ళ వీడియో అయితే. మీరు ఎలా కనుమ రోజు సెలబ్రేట్ చేసుకున్నారని అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. Bye bye friends.